నమస్తే, S8 news కి స్వాగతం. బీజేపీ జిల్లా కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు యనగందుల కృష్ణమూర్తి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అధికారం రాగానే డిసెంబర్ 9న రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని హామీనిచ్చి రైతుల ఓట్లతో అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకపోవడానికి బీజేపీ జిల్లా పార్టీ తప్పుపడుతోందని, ఎన్నికల ముందు బేషరతుగా రుణమాఫీ అన్న కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రేషన్ కార్డు అని కుటుంబానికి ఒక్కొక్కరిని నిబంధనలు పెడుతూ రైతులను మోసం చేయడంలో తన పాత్రను పోషిస్తోంది. రాష్ట్రంలో 47 లక్షల రైతులు రుణమాఫీ చేయాల్సింది ఉండగా నేటి వరకు కేవలం 22 లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు మాధవరపు వెంకటరమణారావు, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు మూట పలుకుల తిరుపతి, మద్యం మల్లేష్, కిసాన్ మోర్చా బీజేపీ నాయకులు పత్స వెంకటేశ్వర్లు, గాజుల ప్రభాకర్, రవీందర్, దేవేందర్, రమేష్, హనుమాన్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతుల పక్షాన వాగ్దానం చేసినటువంటి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో, ఆ ఎలక్షన్లో కేసీఆర్ ఇచ్చినటువంటి వాగ్దానాల కంటే ఇంకా పదంతలు పెంచి రేవంత్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినట్టయితే అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ 420 మోసం చేశాడు. రైతుల విషయంలో ఏ పార్టీ అయినా కూడా మరి మోసం చేస్తూనే వస్తూ ఉంది. డిసెంబర్ 9 వరకు ఏ రైతు అయితే 2 లక్షల రూపాయలు తీసుకుంటాడో తీసుకొని వాళ్ళు వెళ్ళండి, నేను అధికారంలోకి వస్తున్నా, 2 లక్షల రూపాయలు ఎలాంటి కండిషన్లు లేకుండా ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి మరి ముఖ్యమంత్రి గారు ఒక కుటుంబంలో 2 లక్షలే అనే అటువంటి ఒక నిబంధన పెట్టాడు. దానికి ఒక రేషన్ కార్డు అని నిబంధన పెట్టాడు. చాలామందికి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క మా హాజీపూర్ మండలనే కాదు, ఓవరాల్ తెలంగాణ ప్రాంతంలో 2 లక్షల రుణమాఫీ తీసుకున్నటువంటి ఏదైతే రైతులు ఉన్నారో చాలామందికి దరిదాపు 90% రుణమాఫీ కాలే. సంబంధిత అధికారుల దగ్గరికి పోతే అయ్యా ఏం లేదు, డిసెంబర్ 9 తారీఖు వరకు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే రుణమాఫీ ఇస్తున్నాం, మీది వడ్డీ అసలు కలిపి 2,10,000 అయినా 2,20,000 అయినా మీకు రుణమాఫీ రాదు అని చెప్పి నిక్కచ్చిగా అధికారులు చెప్పడం జరుగుతూ ఉంది. అసలు 2 లక్షల రుణమాఫీ నువ్వు ఇచ్చేది ఏదైతే ఉందో 2 లక్షల రుణమాఫీ ఇచ్చినట్టయితే ఆ మిగతా వడ్డీ కానీ ఇంకేదన్నా కానీ ఆ రైతు కట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ నువ్వు అసలే ఇవ్వకుండా 2 లక్షలు పైబడి ఉన్నది కాబట్టి నీకు లోన్ ఇవ్వలేకపోతున్నావు, రుణమాఫీ ఇవ్వలేకపోతున్నావు అని చెప్పడం వల్ల ఈ ప్రభుత్వము ప్రజలను ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తుందో మరి ప్రజలు గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇది ప్రభుత్వం అనేది ఒక జవాబుదారితనంగా ఉండాలి. తర్వాత ఆఫీసర్లకు ఒక ఎజెండా సర్క్యులర్ అనేది పంపించాలి. అసలు అధికారులకు తెలియదు, ఇక్కడ ఉన్నట్టు బ్యాంక్ అధికారులకు తెలియదు. బ్యాంక్ అధికారుల దగ్గరికి పోతే వ్యవసాయ అధికారుల దగ్గరికి పోమంటారు, వ్యవసాయ అధికారుల దగ్గరికి పోతే మాకు సర్క్యులేషన్ రాలేదంటారు. అసలు ఏంది అని అంటే 2 లక్షల లోపు ఉన్నటువంటి డిసెంబర్ లోపల 2 లక్షల లోను తీసుకున్న వాళ్ళకు మాత్రమే, అది కుటుంబానికి ఒక్కరికి మాత్రమే, అది రేషన్ కార్డు ఉండాలి, ఇవన్నీ ఉన్న వాళ్ళకు మాత్రమే రుణమాఫీ ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి గత పాలకులు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, రేషన్ కార్డులు ఇవ్వలేనటువంటి పరిస్థితుల దుస్థితిలో ఉండే. మరి రేషన్ కార్డు లేనటువంటి రైతు మరి ఎక్కడికి ఒకటి రేషన్ కార్డు. కాబట్టి మా యొక్క భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏంటిది అని అంటే, ఎన్ని కుటుంబాలు ఉన్నాయో ప్రతి కుటుంబంలో ఎంతమంది లోన్ తీసుకున్నారో అంతమందికి నువ్వు హామీ ఇచ్చావు, దేవుళ్ళ మీద ఒట్టేసినావు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, హిందూ దేవుళ్ళు అంటే చులకననా? పోషవతల్లు అన్నావు, మైసావతల్లు అన్నావు, రాయరాజేశ్వరుడు అన్నావు, తర్వాత సమ్మక్క సారక్క అన్నావు, శ్రీశైలం మల్లికార్జునుడు అన్నావు. ఇన్ని దేవుళ్ళ మీద ఒట్లేసి మరి ఈ విధంగా రైతులను కూడా ఒట్లేసి మోసం చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ప్రపంచంలో దేశాలు ఎవరన్నా ఉన్నారా అంటే ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అని చెప్పక తప్పడం లేదు. అయ్యా దయచేసి ఏదైతే అమలు చేస్తారో అమలు చేసి హామీలు ఇచ్చి దేవుళ్ళ మీద ఒట్టేయరు తప్ప మీరు వేసేటువంటి ఒట్లతోటి ఈ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఏదైతే మీరు హామీ ఇచ్చారో హామీ కట్టుబడి అమలు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే డిసెంబర్ 9 రోజున మీకు 2 లక్షల రుణమాఫీ చేస్తాము, మీరు బ్యాంకులో వెళ్ళి వెళ్ళి రుణాలు తీసుకోమని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చి ఈనాడు 9 నెలలు గడుస్తున్నా కూడా నిన్న మొన్న ఆగస్టు 15 తారీఖు వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నా కూడా ఈ రోజు వరకు కూడా 2 లక్షల రుణమాఫీ అయిన వల్ల ఇంతవరకు ఎవరికి కూడా ఖాతాలో డబ్బులు పడలేదు. 1,00,000 రూపాయల రుణమాఫీ లేదు. ఇప్పటికి మొన్న భారతీయ జనతా పార్టీ రచ్చబండ కార్యక్రమం పెట్టి హాజీపూర్ మండలం పర్తంపల్లి పెడితే అక్కడి రైతులు చెప్తున్నారు, 30,000 నుంచి 60,000 రూపాయలు లోను తీసుకున్న రైతులకు కూడా ఈ రోజు వరకు కూడా వారు రుణమాఫీ కాలేదంటే రుణమాఫీ పైన ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో ఇది తెలియపరుస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పాలాభిషేకాలు, ఫ్లెక్సీలతో పాలాభిషేకాలు చేసుకోవడం మానేసి రుణమాఫీపై చిత్తశుద్ధి పెట్టాలి. రుణమాఫీకి డబ్బులు లేవు కానీ రుణమాఫీ చేసినామని చెప్పి ప్రభుత్వము ఏదైతే ప్రచారం చేసుకున్నదో ఆ ప్రచారానికే ఈనాటి వరకు ప్రభుత్వము సుమారుగా 300 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును ప్రచారానికి ఖర్చు పెట్టింది. కానీ రుణమాఫీకి మాత్రం పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేదు. ఇందులో రుణమాఫీ చేయాలంటే రేషన్ కార్డు అంటున్నారు.
రకరకాలుగా నిబంధనలు పెడుతున్నారు. నిబంధనలు కాదు నాయన, నువ్వు ఎన్నికల ముందు ఎలాంటి బేషరతుగా అందరి అర్హులైన వారికి లోన్ తీసుకున్న ప్రతి ఒక్క రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీని చేస్తామని హామీ ఇచ్చావు. బేషరతుగా అదే రుణమాఫీని అమలు చేయాలి తప్ప ఈ షరతులతో రైతులను మోసం చేసే విధానాన్ని ఎండగడుతున్నది భారతీయ జనతా పార్టీ. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అర్హులైన వారికి తమ తమ ఖాతాల్లో వెంటనే డబ్బులు వేసి తమ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.